హాయ్ గైస్, లేటెస్ట్గా మా అమ్మమ్మ కొత్త మిరపకాయలు అయితే తెచ్చింది. ఇవి వచ్చి karnataka కాయలు అంట. ఇంకో వెరైటీ కాయలు కూడా ఉన్నాయి. సో వీటి గురించి అయితే క్లియర్గా ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇదిగో ఈ కాయ కనిపిస్తుంది కదా, ఎండిపోయి డొల్లపోయి ఉండిపోయింది మొత్తం. మొత్తం ఏంటి దీంట్లో ఉన్న సారం మొత్తం పోయింది. ఈ కాయ పేరు వచ్చేసి karnataka కాయలు ఇవి. అమ్మమ్మ karnataka కాయ ఇది. సో karnataka కాయలు అయితే ఇది ఇలా ఎండిపోయి ఉంటాయి. ఎలా ఉన్నాయంటే రేగుడి ఎండిపోతుంది చూసారా, అలా ఉన్నాయి ఎండకి ఎండిపోయినట్టు నలిగిపోయినాయి. కాయ మొత్తం నలిగిపోయి ఇది ఇలా పీసి పీసి అయిపోయింది. సో ఈ కాయలు అయితే ఇలాగ ఉన్నాయి. వీటిని మరి ఎందుకు కొంటున్నావు నువ్వు?
విత్తనాలు వద్దే ఉన్నాయిరా బాబా, విత్తనాలు తీసేయాలి.
ఏంటి ఎందుకు కొంటున్నావు మరి?
విత్తనాలు తీసేయాలి.
విత్తనాలా? ఈ విత్తనాలా?
ఇయ్యా విత్తనాలు.
ఎల్లో కలర్లో ఉండే విత్తనాలు.
ఇవి
అయ్యేలే విత్తనాలు. ఈ కారం ఆడిస్తాక ఎలాంటి కారం ఆడతారు వీటితో?
కూరలో
కూరలో కారమా? కూరలో కారం ఇలా ముక్క ముక్కలు చేసుకోవాలా?
మరి ఆడొద్దా?
ఇవి ఎన్ని రోజులు ఎండాలి?
2 రోజులు ఎండాలి.
2 రోజులు ఎండితే
అప్పుడు ధనియాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, మెంతులు వేసి ఆఖరిని ఎల్లిపాయలు కలుపుతారు.
అదే ఇది వరకు లాగానే మళ్ళీ.
ఆడిచ్చారు.
సో ఈ రకం కాయలు అయితే, ఈ రకం కాయలు ఏంటి?
సన్నాలు
సన్నాల కాయలు ఇవి. సన్నాలంటే వీటి పేరు మామూలుగానే సన్నాలు అని పిలుస్తారేంటి?
తాలింపుల్లోకి పులిహోర తాలింపు, పప్పుచారు తాలింపు.
పులిహోర తాలింపు, పప్పుచారు తాలింపు, తాలింపు కాయలు ఇవి ఇంకా సన్నాలంటే. సో ఇదంతా సన్నాలు. వీటికైతే ఇది ఈ పైన ఇది ఉంది కదా, దీని పేరు వచ్చి తొడలు అంటారు. ఈ తొడలను అయితే తీసేసినాయి. ఇగో ఈ తీసేసిన ఈ తొడలు తీయకుండా ఉన్నాయి అయితే ఇవి కనిపిస్తున్నాయిగా. ఇవంతా కారం ఆడిస్తాక. సో ఇదిగో ఇలా ఇది ఈ తొడలు ఉంటాయి. ఈ తొడలు అనేది మనం పీకేసుకోవాలి. పీకేసుకుంటే దీంట్లో వేసుకుంటాం.
అయ్యో బాగానే
మరి పీకాక ఎలాగమ్మ ఇవి? ఏమో పీకావు, ఎందుకు పీకావు మరి? వీటిని కారంలోకి వేసుకోవచ్చా? కారంకి ఇవి కూడా వాడచ్చా? ఈ సన్నాలు కూడా కారంలోకి అయితే వేసుకోవచ్చు. కారం అయితే న్యాచురల్ మొత్తం. ఇక ఈ మిరపకాయలు ఎలాంటి కలర్ కూడా యాడ్ చేసుకోకుండా ఇంట్లోకే కాబట్టి న్యాచురల్గా మేమైతే చేసుకుంటాం. సో సిటీలో ఉన్న వాళ్ళకైతే ఈ అదృష్టాలు ఉండవు. ఏయో ప్యాకెట్లో, ఈ రెస్టారెంట్లో, ఈ రెస్టారెంట్లో ఏంటి ఫ్యాక్టరీలో వాటిలో వాడతారా? వాటికి వీటికి డిఫరెంట్ ఏంటా?
అయ్యి బాబా కాదు, ఇయ్య కారం తక్కువ, కారం వేసుకుంటే సరిపోతాయి. నువ్వేంటి
కొట్లు కాడ వీటికి వీటికి
కొట్టుకాడేటి
కొట్టుకాడి కారానికి దీనికి తేడా ఏంటో?
కొట్టుకాడ గొడ్డుకాడ వాడతారు, ఇందులో ఖర్చులన్నీ వేస్తారు.
అవునా? ఆకా
చెప్పానుగా, జీలకర్ర, ధనియాలు, పసుపు, ఉప్పు, మెంతులు వేసి ఆడతాము. తర్వాత ఎల్లిపాయ కలుపుకుంటారు. కారం ఒక నాడంత వల్ల ఆరబోసి ఎల్లిపాయ కలుపుకుంటాం.
అదిగా కారం అయితే ఇదిగా ఇదంతా కలిపేసావా నువ్వు?
అది కాసు, అది పచ్చడి కారం,
పచ్చడి కారం ఇది. ఈ రెండు వచ్చేసి పికిల్ కారం. ఇవి పచ్చడి కారం అంటే
పసుపు కారం, పచ్చి కారం.
పచ్చి కారమా? ఈ వితౌట్ సరుకులు, అదే ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అలాంటివి ఏం కలపకుండా ఓన్లీ పచ్చడి కారం అయితే ఇది.
అవి వెయ్యరు అందులో, అవి వెయ్యం,
అది కాదు,
అవి వెయ్యమురా బాబా అందులో.
ఇందులో వేయరు, పచ్చడి కారంలో వేయరు అవి. సర్లే, ఈ పచ్చడి కారంలో ఎలాంటి సరుకులు వేయరు, ఉత్తి కారమే ఇది పచ్చళ్ళకి. ఎలాంటి కలర్ ఉండదు, మంచి ఘాటుగా ఉంటుంది చూడండి. ఇక చాలా ఘాటు ఉంది కారం అయితే ఇది. ఇవి అయితే న్యాచురల్గా పంటల దగ్గర పండి ఇక్కడికైతే తీసుకొచ్చినాయి. సో వీటిలో ఏంటంటే మనం కారానికి, ఇంట్లో కారానికి అయితే కొన్ని అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవాలి. సో పచ్చడికి అయితే అలాంటివి వితౌట్ అయితే యాడ్ చేయొచ్చు. మీకు కొట్టుకాడ ఎక్కువ దొరికేది ఏంటంటే మోస్ట్లీ ఆర్టిఫిషియల్ కాదు, అది మొత్తం మీకు ఆర్టిఫిషియల్ కాదు కాదు, అదేంటి మొత్తం కెమికల్స్ యూజ్ చేస్తారు, కలర్ యాడ్ చేస్తారు. సో ఇలాంటి కారాలు అయితే ఉండవు. సో ఓన్లీ మా ఒక్కరికి, మా పల్లెటూరు వాళ్ళకైతేనే ఈ సాధ్యం, సిటీ వాళ్ళకైతే ఇటువంటి ఏమీ ఉండవు మ్యాక్సిమం. ఇది ఈ కారానికి, ఈ పచ్చిమిరపకాయలకి వీటికి ఉన్న తేడా. సో అది ఎలా చేస్తారంటే ఒకసారి చూపించా కదా, అలా కారం అయితే తయారు చేస్తారు. వీడియో కూడా ఉంటుంది చూడండి. సో వీడియో ఎక్కడ ఎండ్ చేస్తాను ఈ బ్లాగ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ బ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.